నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి నారాయణ గోమతి నగర్ ఖాన్ హిలయ వద్ద ఐదు రౌండ్లలోనే పది వేల ఉండడం వల్ల నారాయణ క్యాంప్ ఖాన్ వద్ద కేక్ కట్ చేసి ఘనంగ సంబరాలు చెప్పారు ఈ కార్యక్రమంలో నారాయణ సతీమణి రమాదేవి నారాయణ కుమార్తెలు

ఇన్ఛార్జెస్ కానివ్వండి ప్రెసిడెంట్స్ కానివ్వండి కన్వేయర్స్ కానివ్వండి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరూ తమ కుటుంబంలో ఒక వ్యక్తి కనుక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తూ ఉంటే ఏ రకంగా అయితే ఫీల్ అవుతారో ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు నా వ్యక్తి నా ఇంట్లో వ్యక్తి మా మనిషి మా అన్న మా తమ్ముడు మా బాబాయి మా పెదనాన్న లేకపోతే మా మేనమామ ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు తమ సొంతం అనుకోని ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారు అదే రకంగా నెల్లూరు కుటుంబం అంతా నెల్లూరు కుటుంబం నారాయణ గారిని తన అనుకొని ఈ రోజు ఈ రకమైన అత్యధిక మెజారిటీతో ఇప్పటి వరకు వచ్చిన ముందుకు కొనసాగుతుంది దీనికి కష్టపడిన దీనికి సహాయపడిన ప్రతి ఒక్కరికి ప్రతి కార్యకర్తకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు నారాయణ గారి మీద నమ్మకం ఉంచి ఓటు వేసిన నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఈరోజు పుట్టిన ఏడు గంటల నుంచి అందరము బంధుమిత్రులతోనూ అలాగే టీడీపీ కార్యకర్తలతోనూ అలాగే మన రెల్బిషెస్తోనూ అందరితోనూ కలిసి ఈ రోజు వచ్చిన మన ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ రిజల్ట్స్ని అందరితోనూ కలిసి ఎంతో సంతోషిస్తూ చూస్తూ ఉన్నాము మన అందరికీ తెలుసు ట్రెండ్స్ ఎలా కనిపిస్తున్నాయో టీడీపీ జస్ట్ విన్ అవ్వడమే కాదు మంచి మెజారిటీతో విన్ అవ్వబోతోంది కంటెస్ట్ చేసిన వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లోనూ మంచిగా రేస్లో పాల్గొంటోంది అలాగే నారాయణ గారు మా నాన్నగారు నెల్లూరు వన్ నుంచి కంటెస్ట్ చేశారు తనకు కూడా ఇప్పటి వరకు త్రీ రౌండ్స్ కంప్లీట్ అయినట్టున్నాయి ఆ త్రీ రౌండ్స్ లో కూడా మంచి మెజార్టీ అన్నది కనిపిస్తోందని వార్తలు వస్తున్నాయి డెఫినెట్ గా నెల్లూరు వాసులు జరిగిన అభివృద్ధిని టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు టీడీపీ చేసిన అభివృద్ధిని చూశారు అలాగే చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారు లాంటి నాయకుల యొక్క నాయకత్వాన్ని నమ్మి ఈ రోజు ఈ ఓటింగ్ అన్నది వేశారు డెఫినెట్గా ఆ నమ్మకాన్ని నిలబెడుతూ డెఫినెట్గా టీడీపీ వచ్చి మంచి పనులను ఏవైతే ప్రామిస్ చేశారో అవన్నీ కంప్లీట్ చేయడమే కాకుండా డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ని అలాగే నెల్లూరు నగరాన్ని ఒక మోడల్ స్టేట్గా ఒక మోడల్ సిటీగా ఇండియాలోనే నిలబెట్టారని నేను హావించు నేను మాజీ మంత్రి నారాయణ గారికి కూర్చుందండి ఈ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి మీ అందరికీ తెలుసు ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ రోజు కోసం వెయిట్ చేస్తున్నారండి గత కొన్ని నెలలుగా ఎంత కష్టపడుతున్నారో అందరికీ తెలుసు అది టీడీపీ కార్యకర్తలు అవ్వచ్చు టీడీపీ ప్రెసిడెంట్స్ అవ్వచ్చు ఎన్టీమ్ టీమ్ అవ్వచ్చు టీడీపీ సైన్యం అవ్వచ్చు ఇంటింటికి తిరిగి ప్రజల కష్టాలు తెలుసుకొని దానికి ఒక సొల్యూషన్తో ముందుకు వస్తున్నారండి ఖచ్చితంగా నారాయణ గారు ఈరోజు మెజారిటీతో ఓట్స్తో ముందున్నారు ఇదంతా ప్రజల కష్టం అండి మేము అసలు ఏం చేయలేదు ప్రజలు చేంజ్ కోరుకున్నారు ఏ ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ని ముందుకు తీసుకెళ్తుందో వాళ్ళని ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా నారాయణ గారు వస్తున్నారు నారాయణ గారు మెజారిటీలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తుంది అండ్ మనందరికీ మంచి రోజులు వస్తున్నాయి ప్రజల కష్టాలు తీరిపోతున్నాయి నిరుపేదలు ఎంతో సంతోషంగా ఉండొచ్చు జాబ్ ఎంప్లాయ్మెంట్స్ వస్తాయి సో మీరు ఎటువంటి టెన్షన్ పడొద్దండి ఈ రోజు నుంచి మనకి మంచి రోజులు రాబోతున్నాయి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నాన్న ధన్యవాదాలండి